ఉంటే పగులుతది ఈడికి.
కేశినేని నాని గారు అంటే నాకు చాలా అభిమానం తెలుసా, ఆ పేరు అభిమానం నేను కేశినేని నానికి.
ఆ! అవునా?
అయ్యి బాబోయ్, మామూలుగా ఇప్పుడు కాదు, ఇది మన పార్టీ మారకముందు వరకు కూడా ఇక్కడున్న చాలామందితో కూడా నేను వాదన పెట్టుకున్నామని తెలుసా మీకు.
ఆ! ఇప్పుడు కూడానా? ఆ! ఆ! ఆహా!
మన కార్యకర్తలతోటే ఎవడైనా కానీ కేశినేని నాని గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడడానికి ఒక మాట ఆడితో నేను వాదన పెట్టుకునేవాడిని, కొట్లాట్ల వరకు కూడా తీసుకెళ్ళేవాడిని దాన్ని.
ఆ! ఆ! అవునా? ఆ! లత్కోర్ గాడీడు.
అంత అంత ఇష్టం అన్నమాట.
ఆ!
ఎందుకంటే ముందు నుంచి కూడా అభిమానం ఉండేది.
ఆ!
ఒకసారి ఇంటికి కూడా వెళ్ళాను, కేశినేని నాని గారి ఇంటికి కూడా ఒకసారి వెళ్ళాను.
ఆహా! ఆ!
సరే, పేర్లు అప్రస్తుతం, తీసుకెళ్ళిన వ్యక్తులు పేర్లు అప్రస్తుతం, చెప్పకూడదు, చెప్పను కూడా.
ఓకే.
అయితే వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మరి బాగానే మాట్లాడతాడు.
ఆ! ఆ!
ఆయన పెద్ద ఆయన అమాయకుడు, ఆయనకి ఏం తెలదు పాపం, కింద ఉన్న వాళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని చెప్పేసి అని మాట్లాడాడు మనతో.
ఆ! ఆ! ఆ!
మా అప్పుడు నిజాలు మాట్లాడేవాడు.
అప్పుడు నిజాలు మాట్లాడేవాడు అప్పుడు. ఆ!
మరి ఈ మనతో మాట్లాడిన మాటలు నేను ఉండగా, ఇప్పుడు నాతో మాట్లాడని చెప్పలా, నేను ఉండగా నన్ను ఎవరైతే తీసుకెళ్ళిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తితో మాట్లాడిన మాటలు మాట.
ఆ! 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 ఓకే. ఆ!
పెద్ద ఆయనకి ఏమి తెలదు, ఆయన ఒక అమాయకుడు, ఆయన ఒక పిచ్చోడు, ఎంతసేపు ప్రజల ప్రజలు అంటూ ఉంటాడో, ఆ కింద ఏం జరిగినా కానీ తెలియదు అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నన్ను ఎవరైతే ఈయన దగ్గరికి తీసుకెళ్ళాడో ఆయనతో అన్న మాటలు అన్నమాట.
ఆ! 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 ఆ!
మేము పక్క పక్కనే కూర్చొని ఉంటాం కదా, వెళ్ళి తీసుకెళ్ళిన తర్వాత పక్కనే కూర్చుంటాంగా.
ఆ! ఆ! అవును.
మరి ఇవాళ మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అలాగా, చంద్రబాబు నాయుడు గారు ఇలాగా, చంద్రబాబు నాయుడు గారు నా ఫోన్ రెండు వేల పద్దెనిమిది నుంచి ట్యాప్ చేపిస్తున్నాడు,
ఆ! ఆ!
తెలంగాణ టీడీపీ పార్టీ ఆఫీసులో కూర్చొని అక్కడి నుంచి అంటే ఆపరేట్ చేస్తున్నారంట, అక్కడి నుంచి అంటే ఈయన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారంట.
ఆ! ఆ!
ఏమన్నా కేశినేని నాని గారు, మీరు మీరు రెండుసార్లు ఎంపీగా గెలిచారు తెలుగుదేశం పార్టీలోని, రెండు వేల పద్దెనిమిదిలో నిజంగా మీరు చెప్పినట్టు జరుగుంటే కనుక రాజీనామా చేయొచ్చుగా. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఎందుకు పోటీ చేసినావు అసలు?
చేయొచ్చుగా. అవును.
ఎందుకు ఈ అపబాయ మాటలు అంటున్నావు? మీ మీద చాలా గౌరవం ఉంది, అది పోగొట్టుకోమాకండి. మీరు ఇలా చిల్లర చిల్లర మాటలు మాట్లాడారు అనుకోండి, లోఫర్లో చీటర్లో బ్రోకర్లు అని చెప్పేసి అని, మేము కూడా పోతే పోయిందిలో వచ్చాను కొంచెం కానీ మేము కూడా అలాగే మాట్లాడాలి. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడమాకండి. మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు దేవుడు వీరుడు అని చెప్పేసి అని పొగిడి, ఇవాళ సడన్గా పార్టీ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వీరుడు దేవుడు అని చెప్పేసి మాట్లాడితే మీకు ఉండే విలువ మీరు కోల్పోతారు. రేపు పొద్దున రాజకీయం కోసం ఎంతగానో దిగజారిపోతాడరా కేశినేని నాని, అవసరం ఎవరినన్నా కానీ తిడతాడో ఆ పేరు వస్తుంది మీకు. ఇంకెంతకు మించి దిగజారుతాను ఇంకోటి ఉండదేమో. మీ గురించి నిజంగా మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. ఎలా తిడతామండి, ఎలా మాట్లాడతాం?
ఆడు వేస్ట్ గాడండి ఆడు.
వేస్ట్ అయినా సరే.
ఆడి గురించి మాట్లాడటం కూడా అనవసరం.
ఇప్పుడు ఒక విషయం అండి, ఇప్పుడు ఒకసారి రెండుసార్లు మనకు పరిచయం ఉన్న వ్యక్తులు మన గుమ్మును విమర్శించలేం.
ఆ! అవును.
మీకు ఆ విషయం బాగా గుర్తుండే ఉంటుంది ఎవరైనా కానీ.
అవును. అవునవును. అవును.
ఇప్పుడు మీకు నాకు పరిచయం ఉంది, సరే రేపు పొద్దున్న వ్యక్తిగత కారణాల వల్ల ఇంకో రకంగా పార్టీ ఎవరైనా మారచ్చు, మీరు నేను పోనీ అనుకుందాం ఉదాహరణకి, మన ఇద్దరం విమర్శించుకోగలుగుతామా?
అవును. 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 కష్టం.
ఎన్నున్నా కానీ నేను మాట అనలేను కానీ నిన్ను.
అనలేం. అనలేం.
మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారితో ఎన్నిసార్లు కలిసి ఉంటాడో, ఎన్నిసార్లు కూర్చొని కాఫీ తాగుంటాడో, పార్టీ ఆఫీసులో కావచ్చు ఇంటికి కానీ ఎన్నిసార్లు వెళ్ళి ఉంటాడో.
అవును. అవును. అవునవును.
మరి నిస్సిగ్గుగా ఇంత అన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, వీళ్ళు వీళ్ళు ఏమనాలి అసలు?
ఆడికి అంటే సిగ్గు శరం లేదాడు. ఉచ్చం నీచం లేదాడికి.
ఏమనాలి అసలు? ఇప్పుడు ఒక్కసారి వెళ్ళి కలిసి వచ్చినందుకే నాకే ఏం విమర్శించబుద్ధి ఇట్లా.
అవును.